మరో నెల రోజుల్లో గ్రహాంతర వాసులు భూమిపై దాడి చేయబోతా ఉన్నారు అని ప్రపంచ ప్రఖ్యాత హార్వార్డుకు చెందిన శాస్త్రవేత్త హెచ్చరికలు జారీ చేశారు. గత కొంతకాలంగా గ్రహాంతర వాసులు ఉన్నారు అనే విషయాన్ని సైంటిఫిక్గా కొన్ని సంకేతాల ద్వారా గ్రహించారు. కొన్ని ఇమేజెస్ కూడా హల్చల్ చేస్తూ ఉన్నాయి. టెస్లా అధినేత కూడా చాలా సందర్భాల్లో చెప్పారు, భూమి మీద మనిషికి ఎప్పటికైనా ప్రమాదం పొంచి ఉంది, వేరే గ్రహం మీద మనం గనక ఆవాసాలు ఏర్పాటు చేసుకోకపోతే ప్రమాదం పొంచి ఉంది, మనుషులు మొత్తం అంతరించిపోయే ప్రమాదం కూడా ఉంది. గ్రహాంతర వాసులు మనుషుల కన్నా కూడా వెయ్యి రెట్లు శక్తివంతంగా ఉంటారు. వారు గనక ఒక్కసారి దాడి చేస్తే తిప్పికొట్టడం సాధ్యం కాదు అని చెప్తాను. నవంబర్ నెలలో పది నుంచి ఇరవై కిలోమీటర్ల వ్యాసార్థంతో ఉండే ఒక వస్తువు భూమి మీద దాడి చేయబోతా ఉంది. సెకనుకి అరవై కిలోమీటర్ల వేగంతో ఇది ప్రయాణం చేస్తూ ఉంది. ఈ నెలలో అది సూర్యుడికి అతి దగ్గరగా వెళ్ళబోతా ఉంది. ఆ సమయంలో అది కనిపించే అవకాశం కూడా చాలా తక్కువ అని చెప్పేసి హార్వర్డ్కు చెందిన ఖగోళ శాస్త్రవేత్త ఏవి భూపేష్ ఆందోళన వ్యక్తం చేశారు. ప్రపంచంలోనే అత్యంత ఫేమస్ సైంటిస్ట్ ఆయన. చిలీలోని అట్లాస్ అబ్జర్వేటరీ ద్వారా పరిశీలిస్తే కొన్ని సంకేతాలు కూడా అందాయి. సహజంగా ఉల్కాపాతాలు జరిగినప్పుడు ఒక ఉల్క భూమిని ఢీకొడితే ఆ ప్రాంతంలో మాత్రమే ధ్వంసం అయ్యే అవకాశం ఉంది, భారీ నష్టం జరుగుతుంది. కానీ గ్రహాంతర వాసులు ఎలాంటి నష్టం చేయబోతా ఉన్నారు అనే దాని మీద స్పష్టత లేదు. అందుకే ప్రపంచ దేశాలన్నీ ఏకం కావాలి. దాన్ని తిప్పికొట్టడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయాలో మనం ఆలోచించాలి. దేశాలు దేశాల మధ్య యుద్ధాలు చేసుకోవడం వలన ప్రయోజనం లేదు. రాబోయే రోజుల్లో గ్రహాంతర వాసులతో యుద్ధాలు చేయాల్సి ఉంది. హాలీవుడ్లో అనేక సినిమాలు వచ్చాయి గ్రహాంతర వాసుల గురించి, రికార్డులన్నీ బద్దలు కొట్టాయి. అయితే ఇదంతా ట్రాషు, ఇదంతా ఊహాజనిత సిద్ధాంతం అనేవారు కూడా ఉన్నారు. ఎందుకంటే ఇంతవరకు గ్రహాంతర వాసులు దాడి చేసిన దాఖలాలు లేవు. ఉల్కాపాతాలు అయితే గ్రహాల నుంచి వచ్చి భూమిని ఢీకొన్న సంఘటనలు చాలా ఉన్నాయి. కానీ మరి ఈ ఖగోళ శాస్త్రవేత్త చెప్తున్న దాంట్లో ఎంతవరకు నిజం ఉంది? వచ్చే నెలలో గ్రహాంతర వాసులు దాడి చేస్తారా లేదా? చిలీలోని అట్లాస్ కేంద్రంలో ఎలాంటి సంకేతాలు ప్రపంచానికి అందుతూ ఉన్నాయి అనే వివరాలతో మరో వీడియోలో మనం తెలుసుకుందాం.